అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నేను ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించే శ్రీ ధన్వంతరి మహామంత్రం పఠించబోతున్నాను. ఇది అందరికీ కూడా ఉపయోగమే. ఇది చదువుకుంటేను మన దరికి ఏ అనారోగ్యం రాకుండా ఉంటుంది. భగవంతుని దయ కరుణ ఉంటుంది కాబట్టి మనం ఎంతసేపు భగవన్నామం స్మరించుకుంటూ ఉంటే అదే కదా మనకు ఒక రక్షణ కవచంలాగాను ఉంటుంది. దానితోడు ప్రత్యేకించి ధన్వంతరి మహామంత్రము ఇట్లాగా మనకి ఋషులందరూ ఇచ్చారు కదా, మనకి చేతనైనంత ఏదో ఒకటి పఠించుకుంటూ ఉండటం కోసమే ఇవన్నీని మనకి పెద్దలు చెప్పారు. ఇప్పుడు నేను శ్రీ ధన్వంతరి మహామంత్రం, ఇది సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించేది కాబట్టి నేను ఈ మంత్రాన్ని పఠించబోతున్నాను. ఎవరికైనా సరే ఉపయోగపడుతుంది కదా అని నేను, మనకి నోటికి చదువుకోవటానికి రాపోయినా కానీ ఎక్కడైనా సరే ఇలాగ వీడియోలు ఉంటే కనుక అవి ప్లే చేసుకుంటూ ఉండొచ్చు. అలా చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే వచ్చేస్తుంది నోటికని నా అభిప్రాయం. ఇప్పుడు శ్రీ ధన్వంతరి మహామంత్రము. ఓం అచ్యుతానంత గోవింద విష్ణో నారాయణామృత రోగాన్మే నాశయాశేషాన్ ఆశు ధన్వంతరే హరే. ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం తేజోధియం శ్రియం స్వభక్తేభ్య అనుగృహ్ణంతం వందే ధన్వంతరిం హరిం. ధన్వంతరేరిమం శ్లోకం భక్త్యా నిత్యం పఠంతి యే. అనారోగ్యం న తేషాం స్యాత్ సుఖం జీవంతి తే చిరం. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ వజ్రజలోకహస్తాయ సర్వామయ వినాశనాయ త్రైలోక్యనాథాయ మహావిష్ణవే స్వాహ. ఓం వాసుదేవాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. మరొకసారి పఠిస్తాను నేను ఇది. శ్రీ ధన్వంతరి మహామంత్రము. ఇది పఠించటం వల్ల మనకి అందరికీ సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. ఓం శ్రీ ధన్వంతరి నమః. ఓం అచ్యుతానంత గోవింద విష్ణో నారాయణ అమృత రోగాన్మే నాశయాశేషాన్ ఆసు ధన్వంతరే హరే. ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం తేజోధియం శ్రియం స్వభక్తేభ్య అనుగృహ్ణంతం వందే ధన్వంతరిం హరిం. ధన్వంతరేరిమం శ్లోకం భక్త్యా నిత్యం పఠంతి యే అనారోగ్యం న తేషాం స్యాత్ సుఖం జీవంతి తే చిరం. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ వజ్రజలోకహస్తాయ సర్వామయ వినాశనాయ త్రైలోక్యనాథాయ మహావిష్ణవే స్వాహ. ఓం వాసుదేవాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. సర్వం శ్రీ ధన్వంతరి దేవా దివ్య చరణారవిందార్పణమస్తు. శుభం భూయాత్. సర్వులకు ఆయురారోగ్యైశ్వర్యాలు శ్రీ ధన్వంతరి మహానుభావులు ప్రసాదించాలని, ఆయనే మహావిష్ణు రూపమే చెప్తారు ధన్వంతరి అంటేను, ఆయన రూపమే ప్రతిరూపమని. అందరికీ మనందరినీ సన్మార్గంలో నడిపిస్తూ మనకి ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా పరమాత్మని కోరుకుంటున్నాను. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, తెలియని వారి కోసమని నాకు చదవాలని అనిపించింది ఈరోజు, అందుకని చదివాను. ఓకే, ఓకేనమ్మా. Thank you, thank you so much for watching all of my videos.
This is a reminder. Feed fish.
Thank you.